మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వ్లాగ్ అయితే మేము పాయకరావుపేట వెళ్ళామండి. మా ఆయన గారు వాళ్ళ మేనమామ కూతురు గాయత్రి అనమాట. ఇదిగోండి చూడండి, తినే. వీళ్ళ పాపది ఈరోజు mature ఫంక్షన్ ఉందండి. పాయకరావుపేట వెళ్తున్నాము తుని దగ్గర. నేను అక్కడ ఫంక్షన్లో తీసిన వీడియో అంతా మీకు చూపిస్తున్నాను. ముందైతే మేము ఇంటి నుండి ఒక 8:30 కల్లా బయలుదేరామన్నమాట. ఇదిగోండి రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చేటప్పటికైతే ఈ రైల్వే స్టేషన్ దాటిపోవాలండి. దాటిపోయిన తర్వాత లెఫ్ట్లోనైతే కళింగ రెస్టారెంట్ అని అయితే ఉందన్నమాట. కారంత్ హోటల్ అని కూడా ఉందండి, తెలుగులో అని పక్కన రాశారు. అదిగోండి చూడండి, కారంత్ హోటల్ అని రాసుంది. ఇక్కడైతే మా ఆయన గారు వాళ్ళు కొంచెం ఇక్కడ పనుండి వచ్చేటప్పుడు అయితే రెగ్యులర్గా ఇక్కడ టిఫిన్ తింటారంట. చాలా బాగుంటుందని పిల్లలకైతే చెప్పారనమాట. మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి రావడం. తినైతే ముందు వేడిగా సాంబార్ ఇడ్లీ అయితే ఆర్డర్ చేసుకున్నారు. మా ఆయన గారికి సాంబార్ ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా పిల్లలకైతే పూరి ఆర్డర్ చేశారండి, ఆలు కర్రీ ఇంకా పూరి అనమాట. నేనైతే ఉల్లి రవ్వ దోశ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే చెప్పక్కర్లేదు, మా ఆయన గారు నా కోసం ఎక్కడికి వెళ్ళినా ఇదే ఆర్డర్ చేస్తారు. ఎప్పుడైనా టిఫిన్ కావాలన్నా ఈ టిఫినే తెస్తారండి. నాకు ఉల్లి రవ్వ దోశ అంటే చాలా ఇష్టం. ఇంకా అందరం ఆర్డర్ చేసుకొని అయితే తింటున్నాము. పెద్ద పాప అయితే మాత్రం ఇంకా అన్ని కూరలు అంత ఇష్టంగా తిందు. కూరలు అన్నీ బాగున్నాయి కానీ పంచదార అడిగిందండి. ఇంకా అక్కడ ఉండే అతన్ని అడిగాను, అతను తెచ్చారు. మా ఆయన గారు సాంబార్ ఇడ్లీ తినేసిన తర్వాత ఒక ప్లెయిన్ దోశ అయితే ఆర్డర్ చేసుకున్నారండి. ఇంకా తను కూడా తినడం అయిపోయిందనమాట. నాకేమో కాఫీ, ఇంకా తనకైతే టీ చెప్పారు. ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు తాగాం కానండి, ఇంకా కొంచెం లాంగ్ జర్నీ చేయాలి కదా, ఒక 3 అవర్స్ అయినా పడుతుంది. ఇంకా అందుకని చెప్పి టీ అది తాగి బయలుదేరదామని బయలుదేరాం. తాగడం అయితే అయిపోయిందండి. ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ నుంచి అయితే పెట్రోల్ కొట్టించుకోవడానికి అయితే మాత్రం మేము పెట్రోల్ బంక్ వచ్చామండి. ఇది రవిరాజు పెట్రోల్ బంక్ అటండి. మా ఆయన గారు వెళ్ళిన ప్రతి ప్లేస్ని పిల్లలకి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకెళ్తారు ఎక్కడికి వెళ్ళినా సరే. అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి తిరిగిన ప్లేస్లు కదండి మొత్తం అన్నీ. అందుకని పోర్ట్ వైపు వెళ్తూ కూడా ఇదిగో ఇక్కడ ఇది ఉంది, ఇగో ఇక్కడ ఈ బ్రిడ్జ్ కడుతున్నారు, ఇక్కడ ఇది ఎక్స్ట్రాగా ఎక్స్టెన్షన్ చేశారు, అవన్నీ చెప్తున్నారు. తోవలోనైతే మాకు ఒక ట్రాక్టర్ మీద కొబ్బరివి బురుకులు ఉంటాయి కదండి, అవైతే ఒక నెట్లో పెట్టి తీసుకెళ్తున్నారు. అంటే నాకు ఫస్ట్ అసలు అవి దేనికో అర్థం అవ్వలేదు. నేను తిన్న అడుగుతున్నాను అనమాట, ఎందుకనంటే మరి కొబ్బరి తాడులు అవి దేంతో చేస్తారు అంటున్నారండి. ఇంకా ఫైనల్గా అయితే దగ్గరలోకి అయితే వచ్చామండి, పాయకరావుపేట వచ్చాము. ఫంక్షన్ హాల్ దగ్గరికి లోపలికి అయితే వెళ్తున్నామండి. శ్రీ రఘుపతి ఫంక్షన్ హాల్ అని అయితే ఉందన్నమాట. అడ్రస్ అయితే చాలా ఈజీగా ఉందండి, ఈజీగానే వచ్చాము మేము. ఇంకా మా తోటికోడళ్ళు, మా బావగారులు, మా మరిది మొత్తం అందరూ మేము బయలుదేరినప్పుడే వాళ్ళు కూడా బయలుదేరారు. కానీ ఇంకా వాళ్ళైతే ఇంటి దగ్గర టిఫిన్స్ చేస్తారండి. మేమైతే ఇంటి దగ్గర టిఫిన్ తినకుండా వచ్చామని చెప్పి మేమైతే మధ్యలో ఆగి టిఫిన్ అది తినేసి అయితే మండపానికి వచ్చామన్నమాట. కానీ లేట్ అయితే అవ్వలేదు. ఇంకా వచ్చేటప్పటికి అందరినీ రిసీవ్ చేసుకుంటూ లోపలికి వెళ్తున్నాం. గాయత్రి వాళ్ళ ఆయన గారు స్టార్టింగ్లోనే ఉన్నారండి. రావడమే పలకరించారనమాట. ఇంకా మేడ మీదకి అయితే వచ్చాము. కింద డైనింగ్ హాల్ ఉంది, పైన ఏమో ఫంక్షన్ హాల్ ఉందండి. కొంచెం ఏసీయే ఉందండి. బయట అయితే చాలా ఎండ ఉంది ఇక్కడ. తుని పాయకరావుపేట అంటే బాగా ఎండలు ఉంటాయి కదా. ఇంకా అందరినీ పలకరించుకుంటూ స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళాము. గాయత్రి అయితే చాలా అభిమానంగా మాట్లాడుతుందండి, వీళ్ళ మామయ్య కూతురు. లాస్ట్ టైము నేను గృహప్రవేశం ఉంది vlog పెట్టాను కదండి మా బావగారు వాళ్ళది, అందులో అయితే తిన్న చూపించాను. మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ vlog అయితే చూడండి. అందరం కలిపి ఫోటో అయితే తీయించుకొని ఇంకా కిందకైతే వచ్చామన్నమాట. ఇంకా ఇందాకైతే హడావిడిగా వెళ్ళి పైకి వెళ్ళి ఫోటోలు దిగిపోయాం కదండి. ఇప్పుడు కిందనున్న వాళ్ళందరినీ అయితే పలకరిస్తున్నాం అనమాట. మొత్తం వీళ్ళందరూ అంజునే టార్గెట్ చేశారనమాట యూట్యూబ్ ఛానల్లోని మొహం చూపించమనేసి. ఇంకా ఈ ముందుకైతే వచ్చాము. ఇంక కూర్చున్న వాళ్ళందరినీ పలకరిస్తున్నాము. వీళ్ళు చిట్టుమాయి వాళ్ళ ఆవిడ, అలాగే ఇదిగోండి చూడండి తినకూడని పలకరిస్తుంది తేజ వాళ్ళ చెల్లి అనమాట. వీళ్ళు విశ్వేశ్వర మాయల ఆవిడ, ఇంకా మా చిన్నత్తగారు, అలాగే మా ఆయన గారు వాళ్ళ ఇంకా పెద్దమ్మలు ఉన్నారండి అక్కడ. అదిగోండి వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. ప్రసాద్ బావు గారు వాళ్ళ అమ్మగారు, అలాగే చిన్నారి వాళ్ళ అమ్మగారు అందరూ. ఇదిగోండి గాయత్రి వాళ్ళ అమ్మగారు పలకరిస్తున్నారు నన్ను. ఇంకా విశ్వేశ్వరమాయ అని చెప్పాను కదండి, వాళ్ళ వైఫ్ ఆ బ్లూ కలర్ శారీ, అలాగే వాళ్ళ అబ్బాయి కృష్ణ అనమాట. నన్ను చూడంగానే ఫస్ట్ అయితే అక్క నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, యూట్యూబ్ ఛానల్ పేరు కుసుమాస్ కిచెన్ కదా అనేసి అన్నాడండి. అసలు తిను కూడా నా ఛానల్ చూస్తున్నాడని అయితే ఇప్పుడే నాకు తెలిసిందనమాట. అయితే మా తోటికోడళ్ళు ఇదిగోండి చిన్నారి ఉంది కదా అందరూ అయితే వదిన ఛానల్ కోసం నువ్వేమేమి చెప్పాలి అంటే ఏం చెప్పాలి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలా అని వచ్చాడండి. వచ్చి మళ్ళీ అమ్మో ఎంతమంది జనాల్లోనైతే నేను చెప్పలేను, తర్వాత ఎప్పుడైనా చెప్తాను అని చెప్పి ఇంక వెళ్ళిపోతున్నాడు అనమాట. మాట్లాడడానికి అయితే సిగ్గుపడిపోతున్నాడు. కానీ వాళ్ళ అమ్మగారు మాత్రం అమ్మ ఎప్పుడు నీ ఛానల్ కోసమే చెప్తున్నాడు చూపిస్తున్నాడు అని అంటున్నారు.
ఇంకా అక్కడి నుంచి అయితే కిందకు వచ్చామండి. ఇంకా అప్పటికే భోజనాల టైం అయితే అయిపోయింది. మేము రావడమే లేట్ అయ్యింది కదా. మా కోసం అయితే మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారండి. మేము వచ్చాకే ఫోటో కోసం అయితే స్టేజ్ మీదకి వచ్చారు. ఇదిగోండి వీళ్ళు చిట్టుమాయల ఆవిడ కూడా మేము భోజనం చేసినప్పుడే కిందకు వచ్చారు. మా పెద్ద తోటికోడలు కూడా పెట్టుకొని వచ్చింది. అందరం తింటున్నాం. పిల్లలు కూడా వచ్చారండి కిందకి. ఇంకా మేము వచ్చే వరకు అందరూ వస్తే కానీ ఫొటోస్కి వెళ్ళరు, అలాగే భోజనాలకు కూడా దిగరండి. అందరూ వెయిట్ చేస్తారనమాట. ఎవరు లేట్ అయినా సరే ఇంకొకరి కోసం వెయిటింగ్లో అయితే ఉంటారు. మా ఆడపడుచు వాళ్ళ చిన్న కొడుకు అండి, చిన్ను కూడా వేసుకున్నాడు. ఇంకా స్పెషల్స్ అంటే చిట్టు ముత్యాలతోని నాటుకోడి ఇంకా ఫ్రాన్స్ వేసి బిర్యానీ అండి. నెక్స్ట్ అయితే మటన్ కర్రీ ఉంది, అలాగే ఎగ్ ఇంకా ఎండ్రాయిల్ కర్రీ ఉంది, ఇంకా కోనేం అయితే పులుసు కూడా ఉందండి. చాలా బాగున్నాయి భోజనాలు అయితే మాత్రం. ఇంకా తినడం అయిపోయిన తర్వాత అయితే బయటికి ఐస్ క్రీముల దగ్గరికి వచ్చారండి మొత్తం అందరూని. ఇదిగోండి మొత్తం తీసుకుంటున్నారు. ఈ రోజు అయితే మా ఆయన గారు కూడా ఐస్ క్రీమ్ తీసుకున్నారండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇదిగోండి పట్టుకొని వెళ్తున్నారు. అంటే బయట ఎండ ఎక్కువ ఉంది కదండి, ఇంకా అందరికీ ఐస్ క్రీములు అయితే తినాలని అనిపించింది. మా చిన్న పాప అలాగే మా ఆడపడుచు కొడుకు, ఇదిగోండి మా మరిది కొడుకు మహి యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్తున్నాడు. మా లాస్ట్ తోటికోడలు సౌజన్య ఇదిగోండి ఐస్ క్రీమ్ తింటుంది. ఈలోపు మా రెండో తోటికోడలు పాలు పెరుగు ఏం తిందండి. అందుకని వెళ్ళి అక్క నీకు నా మీద నిజంగా ప్రేమ ఉంటే నువ్వు ఐస్ క్రీమ్ తినాలి ఐస్ క్రీమ్ తినాలని తినిపిస్తే పాపము ఒక 2-3 స్పూన్లు అయితే బలవంతంగా తిన్నదండి. ఇంకా నా వల్ల కాదని అయితే తినలేదన్నమాట. తిను కొంచెం పాలు పెరుగు అవి అంత ఇష్టంగా తినదండి, ఇష్టం ఉండదు మా రెండో తోటికోడలికి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇగోండి మా ఆయనగారాలు అలాగే మా ఆయనగారు వాళ్ళ మేనమామ కొడుకు కోటి, మా మరిది మొత్తం అందరూ ఐస్ క్రీములు తింటున్నారు. అక్కడికి వెళ్ళాము. ఇంకా నేనైతే ఈరోజు నాకు గొంతు కొంచెం పట్టినట్టు ఉందండి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మీకు తెలుస్తుంది నాకు కొంచెం గొంతు అంతా పట్టినట్టుగా అదొకలాగా అనిపిస్తుందని నేనైతే ఐస్ క్రీమ్ తినలేదు, కానీ కిల్లి అయితే తీసుకున్నానండి. నాకైతే కిల్లి అయితే ఇష్టమే, కిల్లి కూడా చాలా బాగుంది. ఇదిగోండి వాళ్ళ మేనమామ పైనుండి హాయ్ చెప్తున్నారు మాకు. వాళ్ళ మేనమామ భార్య ఈవిడ, వీళ్ళ అమ్మాయి గాయత్రి అనమాట. ఇంకా మేడ మీదకి వచ్చామండి భోజనాలు చేసి. వీళ్ళ చిట్టుమాయ అయితే నువ్వు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి అని అడుగుతున్నావు కదా, మరి రోజు దోశ వేస్తున్నావని నేను కామెంట్ పెట్టాలా మరి అని అడుగుతున్నారనమాట. సరదాగా మాట్లాడతారండి ఎక్కడికి వచ్చినా సరే. నువ్వు వీడియోలు అవి బాగా చేస్తున్నావు, ఇంకా బాగా చెయ్యు అవన్నీ చెప్తారనమాట వీళ్ళు చిట్టుమాయ. ఇంకా అక్కడ మాట్లాడిన తర్వాత ఇంకా ఇందాక చాలా మందిని పలకరించలేదండి. ఇంకా అందరితోనైతే కబుర్లు చెప్పుకొని అలా మాట్లాడుకున్న తర్వాత అయితే ఇంకా ఒక 3:30 4 అయితే కానీ వెళ్దాం అనుకున్నాము. ఈ లోపు ఇదిగోండి చూడండి వీళ్ళైతే వాళ్ళ పెద్దమ్మలతోనేమో ర్యాంప్ వాక్లు ఇలాంటివన్నీ చేస్తున్నారనమాట. ఫ్యాషన్ షోల్లాగా అలాగా ఏవో ఒకటి సరదాగా చేసుకుంటారండి. ఇంకా పెద్దోళ్ళు చిన్నోళ్ళు తేడా అయితే ఉండదు, వాళ్ళ అత్తలతోని పెద్దమ్మలతోని అయితే బాగా మాట్లాడతారు. ఇదిగోండి ఈవిడ మా ఆయనగారు వాళ్ళ పెద్దమ్మ, పక్కనేమో చిన్నారి. ఇంకా మా తోటికోడలు మొత్తం అందరం భోజనాలు చేసి సరదాగా కూర్చొని మాట్లాడుతున్నాము. ఈ అత్తయ్య వాళ్ళ కోడలు అయితే సురేఖ అని చెప్పి గృహప్రవేశంలో పరిచయం చేశాను కదండి. ఇదిగోండి ఇందాకైతే కొంచెం వచ్చేటప్పటికి అందరం హడావిడిగా ఉన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ అందరం కూర్చున్నాం భోజనాలు అయిపోయిన తర్వాత. ఇంకా సరదాగా మాట్లాడతారండి. అసలు ఈవిడ కూడా నాకు తోటికోడలే అవుతుందని మీకు చెప్పాను కదా, అందరం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడేమో మా అత్తగారులు అందరూ కూర్చొని మాట్లాడుతున్నారండి. వీళ్ళందరూ మా ఆయన గారికి పెద్దమ్మలు అవుతారు.
ఫంక్షన్ అయిందంటే ఎప్పుడుకో కలుస్తాం కదండి, అందుకని ఎన్ని పనులున్నా సరే కాసేపు స్పెండ్ చేయడానికే చూస్తారనమాట. ఇంకా మా ఆయన గారు వాళ్ళ పెద్దమ్మ అని చెప్పాను కదండి, ఇందాక నా పక్కన కూర్చుంది అన్నాను కదా, వాళ్ళ అబ్బాయి అనమాట, లాస్ట్ అబ్బాయి బాలాబావు గారు. అలాగే ఆ పక్కనేమో కోటి అండి, తమ్ముడు అవుతాడు నాకు, మా ఆయన గారికి మేనమామ కొడుకు అనమాట. ఇదిగోండి మొత్తం అందరిమీ ఇక్కడ కూర్చొని యూట్యూబ్ ఛానల్ కోసం మాట్లాడుతుంటే ఈ పక్కన తేజ ఉన్నాడు కదండి, నాకు తమ్ముడు అవుతాడు అనమాట. అక్క నీకు యూట్యూబ్ ఛానల్ ఉందని నాకు తెలియదు అక్క అనేసి అంటున్నాడు. ఇంకా వెళ్ళిపోవడానికి అయితే అందరం రెడీ అయిపోయామండి. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంక టైం అయిపోతుంది, మాకైతే ఇంటికి రావడానికి ఇంకా 3 అవర్స్ పడుతుంది అనమాట. ఇంకా గాయత్రిని అయితే పిలిచాము, ఇంకా బయలుదేరుతున్నాం అనేసి చెప్పామన్నమాట. అక్కడి నుంచి ఇంకా వాళ్ళ బావలతో చూడండి ఎంత బాగా మాట్లాడుతుందో. మా ఆయన గారు బావ అవుతారు కదండి, బాగా చనువుగానే మాట్లాడతారు. మొత్తం అందరూని చాలా సరదాగా ఉంటారండి. ఎప్పుడు కలిసినా సరే చాలా అభిమానంగా మాట్లాడతారు వీళ్ళందరూని. ఇంకా ఫైనల్గా మళ్ళీ ఇంకెవరిదైనా ఫంక్షన్ ఉంటే మళ్ళీ మీట్ అవ్వాలని అనుకుంటున్నాము. ఇంకా మా మరిది వాళ్ళ పాపదైతే ఉందండి, నెక్స్ట్ ఆ ఫంక్షన్లో మేము మీట్ అవ్వాలి. ఇదిగోండి తేజ వెనకాతల వాళ్ళ ఆవిడ ఉండిపోయిందండి. నేనేమో మీ ఆవిడని కనబడకుండా చేసేస్తావా అని అంటేనేమో లేదక్క మర్చిపోయానని అయితే అగోండి పక్కకి వెళ్ళిపోతున్నారు. ఆ పక్కన నుంచి ఉన్న ఇద్దరు అబ్బాయిలు, కోటి పక్కన ఉన్న ఇద్దరు అబ్బాయిలు, వీళ్ళు మేనమామ కొడుకులండి, మా ఆయనగారు వాళ్ళ మేనమామ కొడుకులు. ఇంకా ఫైనల్గా అందరమీ వెళ్ళిపోయే ముందు అయితే ఫొటోస్ అయితే దిగుతున్నామండి. ఇంకా మళ్ళీ ఎప్పుడుకో కలుసుకుంటాం కదా, ఇంకా సరదాగా చాలా హ్యాపీగా అందరినీ మీట్ అయ్యామండి. ఈ vlog కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.